అందరికీ నమస్కారం. Welcome to derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ఏపీ ప్రభుత్వం భారీ శుభవార్తనైతే తీసుకొచ్చింది. ఒక్కొక్క రైతుకు కూడా మనకు అంటే భూమి ఉన్నటువంటి రైతులకు, అలాగే భూమి లేనటువంటి కౌలు రైతులకు, అంటే వేరొకరు భూమిని కౌలుకు చేస్తున్నటువంటి కౌలు రైతులకు, అలాగే భూమి ఉన్నటువంటి రైతులకు ఒక్కొక్క రైతుకు కూడా మనకు ఇక్కడ అంటే భూమి ఉన్న రైతులకు ఐదు వేల రూపాయలు, భూమి లేనటువంటి కౌలు రైతులకు పదివేల రూపాయలు ఇవ్వబోతున్నట్లు ప్రభుత్వం అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే భూమి ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఏపీ ప్రభుత్వం annadatha sukibhava పిఎం కిసాన్ అనే పథకం ద్వారా రాష్ట్ర ప్రభుత్వం తరపున annadatha sukibhava కింద సంవత్సరానికి పద్నాలుగు వేల రూపాయలు ఇస్తే, కేంద్ర ప్రభుత్వం తరపున పిఎం కిసాన్ కింద ఆరు వేల రూపాయలు వస్తాయి. మొత్తం రెండు కలిపి ఇరవై వేల రూపాయలు అయితే మీకు వస్తూ ఉన్నాయన్నమాట. మరి ఈ విధంగా ఇరవై వేల రూపాయలు మీకు ఒకేసారి కాకుండా మూడు విడతల్లో ఇస్తున్నారు. ఇది మీకు అందరికీ కూడా తెలుసు. ఇక రెండోదిగా చూసుకుంటే ఈ రెండో విడత అంటే annadatha sukibhava పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన రెండో విడత అనేది ఏపీ ప్రభుత్వం ప్రారంభించబోతోంది. మరి రెండో విడత కింద ఒక్కొక్క రైతుకు కూడా భూమి ఉన్నటువంటి రైతులకు ఐదు వేల రూపాయలు, భూమి లేకుండా వేరొకరు భూమిని కౌలుకు చేస్తున్నటువంటి కౌలు రైతులకు పదివేల రూపాయలను ఏపీ ప్రభుత్వం ఇస్తే, కేంద్ర ప్రభుత్వం మనకు రెండు వేల రూపాయలు అయితే ఇస్తుందన్నమాట. ఇక్కడ కౌలు రైతులకు రెండు వేలు, annadatha sukibhava కింద ఎవరైతే భూమి ఉన్నటువంటి రైతులకు రెండు వేలు, ఇట్లా ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం కూడా రెండు వేలు ఇస్తుంది. కాబట్టి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ దీపావళి కానుకగా ఈ యొక్క annadatha sukibhava పిఎం కిసాన్ రెండో విడత డబ్బులు రాబోతున్నాయి. దీంతోపాటు కౌలు రైతులు కూడా డబ్బులు అయితే వేయబోతుంది రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు. మరి ఎవరికి డబ్బులు వస్తాయి, ఎవరికి డబ్బులు రావు, రైతులు ఏం చేయాలని చూస్తే ముఖ్యంగా ఏపీ ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా రైతులకు పంట పెట్టుబడి సాయాన్ని అందించేటువంటి ఈ పథకాన్ని అయితే మనకు తీసుకురావడం జరిగింది. ఎందుకంటే ఏ రైతుకు కూడా ఇక్కడ ఇబ్బంది ఉండకూడదు, ఏ రైతు కూడా ఇక్కడ ఇబ్బంది పడకుండా పంటలకు పెట్టుబడికి ఈ యొక్క సాయాన్ని ఉపయోగించుకోవాలనే ఉద్దేశంతో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా రాష్ట్ర ప్రభుత్వం పద్నాలుగు వేలు ఇస్తే కేంద్ర ప్రభుత్వం ఆరు వేలు ఇచ్చి మొత్తం కూడా ఇరవై వేల రూపాయలు ఇవ్వాలని చెప్పేసి నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి ఈ యొక్క డబ్బులను ఇప్పటికే తొలి విడత డబ్బులను అయితే ఆల్రెడీ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇచ్చేసే ఆల్రెడీ తొలి విడత డబ్బులు రైతుల ఖాతాల్లోకి జమ అవుతూ ఉన్నాయి. ఆల్రెడీ పెండింగ్ ఉన్న వారికి కూడా డబ్బులు అయితే వేయడం జరిగింది రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం రెండు కూడా. మరి ఇట్లా ఈ విధంగా మనకు రైతులకు మేలు చేస్తూ ఇప్పటికే తొలి విడత డబ్బులను విడుదల చేసినటువంటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తాజాగా మనకు రెండో విడత డబ్బులను ఇస్తామని చెప్పేసి ఆదేశాలు అయితే ఇచ్చాయన్నమాట. మరి రెండో విడత డబ్బులను అక్టోబర్ పద్దెనిమిది అంటే దీపావళి కంటే ముందే ఈ అక్టోబర్ పద్దెనిమిదో తారీఖున రాష్ట్ర ప్రభుత్వం ఐదు వేల రూపాయలు ఇస్తే కేంద్ర ప్రభుత్వం రెండు వేల రూపాయలు మరొకసారి రెండో విడత కింద ఏడు వేల రూపాయలనైతే అందించబోతోంది. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకానికి సంబంధించిన రెండో విడత డబ్బులను తీసుకోవాలి. ఇక్కడ కౌలు రైతులకు కూడా డబ్బులు వస్తున్నాయి. ఈ రెండో విడతలో కౌలు రైతులకు పన్నెండు వేలు వస్తాయి, మామూలు రైతులకు ఏడు వేలు వస్తాయి అన్నమాట కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల తరపున. మరి ఆ వివరాలన్నీ కూడా కంప్లీట్గా నేను మీకు తెలియజేస్తాను. కాబట్టి ఇక్కడ చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది రైతులకు సంబంధించి, పంట పెట్టుబడికి సంబంధించి. మరొక ఇరవై రోజుల్లో యొక్క డబ్బులు రాబోతున్నాయి కాబట్టి రైతులు చేయాల్సినటువంటి కొన్ని పనులు అయితే ఉన్నాయి. ఆలోపు రైతులంతా కూడా ఈ పనులు మీరు చేసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంది. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం పదే పదే చెబుతూ ఉన్నా, కేంద్ర ప్రభుత్వం పదే పదే చెబుతూ ఉన్నా కానీ చాలామంది రైతులు ఏంటంటే ఈ యొక్క సాయాన్ని పొందడంలో విఫలమైపోతున్నారు. అంటే ఏదో ఒక ప్రాబ్లం, చిన్న చిన్న సాంకేతిక కారణాలే. అవన్నీ కూడా మీకు నేను మరొకసారి ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. మరి ఏం చేయాలి ఏంటనే వివరాలని కూడా తెలుసుకునే ముందు దయచేసి వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ కింద వచ్చే నోటిఫికేషన్ గంట ఆల్ పెట్టుకోవడం మర్చిపోవద్దు. ఇక వివరాలు చూస్తే ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి రైతులకు ఇప్పటికే ఏపీ ప్రభుత్వం annadatha sukibhava అని చెప్పేసి తొలి విడత డబ్బులను అయితే ఇవ్వడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం ఐదు వేలు ఇచ్చింది. ఇక కేంద్ర ప్రభుత్వం కూడా పీఎం కిసాన్ అని చెప్పి మన ఏపీలో ఉన్నటువంటి నలభై మూడు లక్షల మంది రైతులకు కేంద్ర ప్రభుత్వం తరపున పీఎం కిసాన్ ఇరవై విడత రెండు వేల రూపాయలనైతే ఇచ్చింది. ఇట్లా రెండు కలిపి రాష్ట్ర ప్రభుత్వం ఐదు వేలు, కేంద్ర ప్రభుత్వం రెండు వేలు, మొత్తం కలిపి ఏడు వేల రూపాయలను ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి నలభై ఏడు లక్షలకు మందికి పైగా రైతుల ఖాతాల్లోకి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ సాయాన్ని అయితే జమ చేయడం జరిగిందనమాట. మరి తొలి విడత డబ్బులు అనేది ఆల్రెడీ అయిపోయింది కాబట్టి ఇక ఇక్కడ రెండో విడతకు సంబంధించి మనం మాట్లాడుకోవాలి. మరి రెండో విడతలో భూమి ఉన్నటువంటి రైతులకే కాకుండా భూమి లేకుండా వేరొకరు భూమిని, అంటే నా భూమిని వేరొకరు కౌలుకు చేస్తున్న వారికి పదివేల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం ఇస్తే కేంద్ర ప్రభుత్వం రెండు వేల రూపాయలు ఇవ్వబోతోంది. అలాగే మనకు ఎవరైతే భూమి ఉందో ఆ రైతులకు రాష్ట్ర ప్రభుత్వం ఐదు వేల రూపాయలు ఇస్తే కేంద్ర ప్రభుత్వం రెండు వేల రూపాయలు ఇస్తుంది. మొత్తం కూడా ఏడు వేలు వస్తాయి. ఇట్లా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ఈ విధంగా సాయాన్ని అందించడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైపోయిందనమాట. మరి డబ్బులు రావాలంటే రైతులు ఖచ్చితంగా, ముఖ్యంగా ఎవరైతే రైతులు ఇప్పటికే సాయాన్ని పొందుతూ ఉన్నారు, అలాగే తొలి విడత డబ్బులు ఆల్రెడీ పడ్డాయన్నటువంటి రైతులైతే ఎటువంటి ఇబ్బంది లేదు, కానీ మీకు ఆటోమేటిక్గా యొక్క డబ్బులు అనేది జమ అయిపోవడం జరుగుతుంది. మరి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో, ఎవరైతే ఇంకా ఈ సాయాన్ని పొందనటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా ప్రభుత్వం ఏం చెప్పిందంటే ఖచ్చితంగా ప్రతి రైతు కూడా కొన్ని పనులు అయితే చేసుకోండి. మీరు ఎప్పుడైతే ఇవి కంప్లీట్ చేసుకుంటారో అప్పుడే మీకు annadatha sukibhava పీఎం కిసాన్ డబ్బులు అయితే వస్తాయి, లేకపోతే మీకు ఇక్కడ డబ్బులు వచ్చేటువంటి అవకాశం లేదని చెప్పి ఇక్కడ స్పష్టంగా తెలియజేయడం జరిగింది. మరి annadatha sukibhava పథకం కింద రెండో విడతలో ఐదు వేల రూపాయలు వస్తే ఇక ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి పీఎం కిసాన్ ఇరవై ఒకటో విడత రెండు వేలు వస్తాయి. మరి ఏడు వేలు రావాలంటే ప్రతి రైతు కూడా హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉండాలి. మొట్టమొదటిగా రైతులు చెక్ చేసుకోవాల్సినటువంటి అంశం house hold mapping. House hold మ్యాపింగ్తో పాటు ఈకేవైసీ, ఈకేవైసీతో పాటు ఎన్పిసిఐ లింకు, అలాగే ఆధార్ వెబ్లాండ్లో మీ యొక్క వివరాలు ఉన్నాయా లేదా, ఇవి మాత్రం మీరు చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇవి మీరు ఎప్పుడైతే చెక్ చేసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క annadatha sukibhava పీఎం కిసాన్ రెండో విడత మరొకసారి ఏడు వేల రూపాయలు మీకు రావడం జరుగుతుంది. మరి ఏ రైతు కూడా ఇక్కడ ఇబ్బంది పడాల్సిన పని ఉండదు. అర్హతనే ప్రామాణికంగా తీసుకున్న ఏపీ ప్రభుత్వం నలభై ఏడు లక్షల మందికి పైగా రైతులకు ఈ యొక్క annadatha sukibhava పిఎం కిసాన్ రెండో విడత డబ్బులను అయితే అందించబోతుంది. మరి రైతులు ముఖ్యంగా హౌస్ హోల్డ్ మ్యాపింగ్ ఎలా చెక్ చేసుకోవాలనేది చూస్తే మీరు నేరుగా రాష్ట్ర అంటే ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారు గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి మీరు హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉన్నారా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోండి. ఇక రెండోదిగా చూసుకుంటే మనకి ఏదైతే కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి పిఎం కిసాన్ కానీ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి అన్నదాత కానీ రావాలి అంటే మీరు ఈకేవైసీ చేసుకోవాలి. ఈకేవైసీ అనేది ఎలా చేసుకోవాలనేది నేను చాలా వీడియోస్లో చెప్పాను, మీకు మరొకసారి ఇక్కడ గుర్తు చేస్తాను. ముఖ్యంగా ప్రతి రైతు కూడా ఇంట్లో కూర్చొని ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయొచ్చు. అందులో ముఖ్యంగా మీరు ఏం చేస్తారంటే P M Kisan dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ ఈకేవైసీ ఆప్షన్ అయితే ఉంటుంది. ఆ ఈకేవైసీ ఆప్షన్ క్లిక్ చేసి అక్కడ మీ యొక్క ఆధార్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేస్తే ఆధార్ కార్డుకు లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్కు ఓటీపీ రావడం జరుగుతుంది. ఆ ఓటీపీ ఎంటర్ చేస్తే మీకు ఈకేవైసీ అనేది కంప్లీట్ అయిపోతుంది. ఇది మొట్టమొదటిగా మీకు అవుతుందన్నమాట. ఇక రెండోది చూసుకుంటే ఎన్పిసిఐ లింకు, అంటే ఏదైతే మనకు బ్యాంక్ అకౌంట్ ఉందో ఆ బ్యాంక్ అకౌంట్కి మీరు ఎన్పిసిఐ లింక్ చేసుకోవాలి. మరి ఎన్పిసిఐ లింక్ ఎలా చేసుకోవాలంటే మీ యొక్క బ్యాంకుకు వెళ్ళండి. ముందుగా బ్యాంకుకు వెళ్ళి మీకు ఎన్పిసిఐ మ్యాపింగ్ అయ్యిందా లేదా అనేది కనుక్కోండి. ఒకవేళ అక్కడ కనుక సమాధానం లేకపోతే కనుక మీరేం చేస్తారంటే ఏదైనా మీ సేవ లేదా సిఎస్సి సెంటర్కి వెళ్ళి మీ యొక్క bank account, Aadhaar card, phone number, Aadhaar కార్డుకి లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్, మళ్ళీ వేరే ఫోన్ నెంబర్ పనికిరాదు, అది తీసుకుని వెళ్తే కూడా ఎన్పిసిఐ మ్యాపింగ్ చేయమని చెప్తే మీరు సపరేట్గా ఎన్పిసిఐ మ్యాపింగ్ అనేది చేయించుకోవచ్చు. ఇది చాలా ఇంపార్టెంట్. ఎన్పిసిఐ అనేది లేకపోతే మీకు ఇక్కడ డబ్బులు వచ్చేటువంటి ఛాన్సే లేదు. ఎందుకంటే అకౌంట్లోకి మనకు డబ్బులు రావాలి. ఏదైతే మనకు అకౌంట్ ఉంటామో ఆ అకౌంట్కి మనకు డబ్బులు రావాలి. కాబట్టి ఇక్కడ మనం చేయాల్సిందల్లా ఏంటంటే ఎన్పిసిఐ మ్యాపింగ్ అనేది సక్రమంగా చెక్ చేసుకోవాలి. ఒకవేళ ఎన్పిసిఐ మ్యాపింగ్ లేదనుకుంటే మీకు పైసలు రావు, ఆ డబ్బులన్నీ వెనక్కి వెళ్ళిపోతాయి, మళ్ళీ కూడా ప్రభుత్వానికి వెళ్ళిపోతాయి. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఒకవేళ మీకు అట్లా ఏదైనా డౌట్ ఉంది, లేకపోతే మీ బ్యాంక్ అకౌంట్ ఏదైనా ప్రాబ్లం ఉంది, హోల్డ్ అయిపోయింది, ఫ్రీజ్ అయిపోయింది, ఇన్ని రోజులు కూడా మీరు యాక్టివేట్గా ఉంచుకోలేదు, ఇవన్నీ కూడా ఉంటే కనుక మీరేం చేస్తారంటే కొత్తగా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకుని, నేను గత వీడియోలో చాలా వీడియోలో చెప్పాను, ఈ పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకుంటే మీకు చాలా మేలు జరుగుతుంది. ఈ పోస్ట్ ఆఫీస్ అకౌంట్లో మీకు అకౌంట్లోకి డబ్బులు వెంటనే కూడా రావడం జరుగుతుంది. కాబట్టి మీరేం చేస్తారంటే పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. ఎవరికి ఏ సమస్య ఉండదు, నేరుగా డబ్బులు అనేది అకౌంట్లోకి వచ్చేస్తాయి అన్నమాట. మరి అకౌంట్ ప్రాబ్లం ఉన్నవారేనండి, ఆల్రెడీ ఆ డబ్బులు పడుతూ ఉండి గత తొలి విడత డబ్బులు పడినటువంటి వారు కానీ, ఇరవై విడత పిఎం కిసాన్ డబ్బులు పడినటువంటి వారు కానీ మీకు ఎటువంటి ఇబ్బంది లేదు, నేరుగా డబ్బులు అనేది మీకు వచ్చేస్తాయి అకౌంట్లోకి. మరి ఈ విధంగా మీరు చెక్ చేసుకోండి. అలాగే వెబ్ల్యాండ్లో మీ వివరాలు ఉన్నాయా లేదా కూడా ఒకసారి చెక్ చేసుకోండి. ఎంఆర్ఓ కార్యాలయానికి వెళ్ళో, లేకపోతే సచివాలయానికి వెళ్ళో, లేకపోతే రైతు సేవా కేంద్రానికి వెళ్ళో, వెబ్ల్యాండ్లో మీ ఖాతా నెంబర్కు ఆధార్ లింక్ అయిందా లేదా అనేది చెక్ చేసుకోండి. ఒకవేళ లింక్ కాకుండా ఉంటే లింక్ అనేది చేసుకోండి. ఇది అప్డేటు. మరి ముఖ్యంగా ఇది భూమి ఉన్నటువంటి రైతులు చెక్ చేయాల్సింది. ఇక కౌలు రైతులు ఎవరైతే ఉన్నారో కౌలు రైతులందరికీ కూడా ఈ విడతలో రాష్ట్ర ప్రభుత్వం పదివేలు ఇస్తే కేంద్ర ప్రభుత్వం రెండు వేలు ఇస్తుంది. మొత్తం పన్నెండు వేల రూపాయలు కౌలు రైతులకు వస్తాయి. కాబట్టి కౌలు రైతులకు ఎట్లా వస్తాయి అంటే వేరొకరు భూమిని మీరు కౌలుకు చేస్తూ ఉన్నా, అలాగే దేవాదాయ భూములు కానీ అటవీ భూములు కానీ ఇవన్నీ కూడా సాగు చేస్తుంటే మీకు కూడా పన్నెండు వేల రూపాయలు అయితే రాబోతున్నాయి. కాబట్టి మీకు గతంలో ప్రభుత్వం ఏం చేస్తుందంటే సిసిఆర్సి కార్డు ఉండాలని చెప్పింది. అంటే కౌలు రైతు గుర్తింపు కార్డు, మీరు కౌలు రైతునని చెప్పేసి మీరు ప్రభుత్వం దగ్గర ఒక సర్టిఫికెట్ కౌలు గుర్తింపు కార్డు తీసుకుని ఉంటారు. ఆ గుర్తింపు కార్డు అనేది అవసరం అంటే ఆ గుర్తింపు కార్డు ఉంటేనే మీకు ఈ కౌలు రైతు కింద డబ్బులు వస్తాయి. ఆల్రెడీ గుర్తింపు కార్డులు ఎప్పుడో ఇచ్చారు, చాలామంది కౌలు రైతు గుర్తింపు కార్డులు తీసుకున్నారు. ఈ కౌలు రైతు గుర్తింపు కార్డులు ఉన్నటువంటి వారందరికీ కూడా, కౌలు రైతులందరికీ కూడా మీకు పన్నెండు వేల రూపాయలు అయితే వస్తాయన్నమాట. గతంలో వ్యవసాయ శాఖ మంత్రి గారు ఏం చెప్పారంటే ఈ కౌలు రైతులకు కౌలు రైతు గుర్తింపు కార్డు లేకపోయినా కానీ మీరు రైతు సేవా కేంద్రాల్లో ఈ పోర్టల్లో కనుక మీ పేర్లు కనుక నమోదు చేయించుకుంటే మీరు కౌలు రైతు అని చెప్పేసి మీకు ఖచ్చితంగా ఈ యొక్క సాయం అయితే అందుతుందని చెప్పేసి ప్రభుత్వం చెప్పింది. మరి ఈ విధంగా మీరు కౌలు రైతులకు సంబంధించిన అప్డేట్స్ని అయితే ప్రభుత్వం తీసుకొచ్చి దాని ప్రకారం మీకు ఇక్కడ ఈ యొక్క కౌలు రైతు గుర్తింపు కార్డు కలిగినటువంటి వారందరికీ కూడా పన్నెండు వేల రూపాయలు కౌలు రైతులకు వస్తాయి. మామూలు రైతులకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల తరఫున ఏడు వేలు వస్తాయి. ఈ విధంగా మీకు annadatha sukibhava రెండో విడత డబ్బులను ఈ అక్టోబర్ పద్దెనిమిదో తారీఖున దీపావళి కంటే ముందే ఈ యొక్క పథకాన్ని ప్రారంభించాలని చెప్పి రెండో విడత డబ్బులను వేయాలని చెప్పి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే నిర్ణయం తీసుకున్నాయి. మరి ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంటలో ఆన్ చేసుకోవడం మర్చిపోవద్దు.